Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టిన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నాయనా, ఈ దిన మేము సామెతల గ్రంథధ్యానం రెండవ అధ్యాయం పదహారు నుండి ఇరవై రెండు వచనములు ధ్యానించుకోబోతుండగా తండ్రి, అందులో ఉన్న లోతైన విషయాలను మాకు బోధించమని అడుగుచున్నాం. ఆ వచనముల ద్వారా తండ్రి, మీరు మాట్లాడే ప్రతి మాటను వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, కృప చూపించండి, సహాయం చేయండి. నీ ఆత్మ సహాయమును మాకు దయచేసి నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం రెండవ అధ్యాయం పదహారు నుండి ఇరవై రెండు వచనములు. మరియు అది జార స్త్రీ నుండి, మృదువుగా మాట్లాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. అట్టి స్త్రీ తన యవ్వన కాలపు ప్రియుని విడుచున్నది, తన దేవుని నిబంధనను మరుచున్నది. దాని ఇల్లు మృత్యువు నొద్దకు దారితీయును, అది నడుచు త్రోవలు ప్రేతల యొద్దకు చేరును. దాని యొద్దకు పోవారిలో ఎవరును తిరిగి రారు, జీవమార్గములు వారికి దక్కవు. నా మాటలు వినని ఎడల నువ్వు సజ్జనుల మార్గమందు నడుచుకుందువు, నీతిమంతుల ప్రవర్తనను అనుసరించుదుము. యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నిలిచి ఉందురు. భక్తిహీనులు దేశములో నుండకుండా నిర్మూలమగుదురు, విశ్వాసఘాతకులు దానిలోండి పెరికివేయబడుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, అతి ఘోరమైన పాపాలలో వ్యభిచారం ఒకటి. దేవుడు తన వాక్కులో దీని గురించి పదే పదే హెచ్చరించాడు. వ్యభిచారి దేవుని ఆజ్ఞను అతిక్రమించడమే గాక మనుషుల ఎదుట, దేవుని ఎదుట సిగ్గు, శిక్షల విషయమైన అపాయములోకి చొరబడుతున్నాడు. అంతేగాక తన శరీరానికి వ్యతిరేకంగా తానే పాపం చేస్తాడు. ఇదంతా క్షణిక సుఖం కోసమే. ఇలాంటివాడు మూర్ఖుడు కాకపోతే మరేమిటి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిదవ వచనములో, లైంగిక అవినీతికి దూరంగా పారిపోండి. మనిషి చేసే ఇతర పాపాలలో ప్రతిదీ శరీరానికి బయటే ఉంది. లైంగిక అవినీతి చేసేవాడైతే తన సొంత శరీరానికి విరుద్ధంగా పాపం చేస్తున్నాడని రాసి ఉంది. లైంగిక అవినీతి నుండి ఎక్కడికి పారిపోవాలి? సామెతలు పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం రాయబడినట్టుగా, యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా నుండును. కాబట్టి లైంగిక అవినీతి సంబంధమైన ఆలోచనలకు కూడా విశ్వాసులు అనుమతించకూడదు. పాపము చేయకుండా దానికి ఎంత దగ్గరగా వెళ్ళగలమో చూచే ప్రయత్నం కూడా చేయకూడదు. మనం పాపానికి ఎంత దూరం వీలైతే అంత దూరంలో ఉండాలి. అందువల్లే జ్ఞాని అయిన ఈ తండ్రి దానిలో పడవద్దని తన కుమారునికి బుద్ధి చెప్తున్నాడు. ఇది తండ్రులందరి బాధ్యత.
వ్యభిచారంలో చిక్కుకున్న వాళ్ళను ఆ పాపం ఎంతో దృఢంగా బంధించి వశపరుచుకుంటుంది. వారి బుద్ధిని, అంతరంగాన్ని ఎంతగానో చీకటి కమ్మేస్తుంది గనుక అందులో నుండి బయటపడడం అన్నది ఎంతో దుర్లభం. దాన్ని అవలంబించిన వారు తమ స్వశక్తితో శాశ్వత జీవం, పవిత్రత ఉన్న మార్గంలోకి రాలేరు. అయితే వారు పశ్చాత్తాపపడి ఆయన వైపు తిరిగితే దేవుడు తన కరుణ చొప్పున వారిని ఆ మార్గంలోకి తేగలడు. ఇరవై నుండి ఇరవై రెండు వచనంలో ధ్యానిస్తే అక్కడ దేవుని మాట వింటే ఎంతటి మంచి ఫలాలు ఉంటాయో వివరిస్తున్నాయి. మంచి నడిపింపు, మంచి ప్రవర్తన మనకు దేవుడు అనుగ్రహిస్తాడని చెబుతున్నాయి. యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో యేసయ్య, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోకి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని చెప్పుచున్నాడు. యథార్థవంతుల దేశం పరలోకం, అందులో పాపరహితులు నివసిస్తారు. ఎవరైతే క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తారో వారు నీతిమంతుల జాబితాలో చేర్చబడినారు. వారు నివసించే దేశం పరలోకం. అలాగే యోహాను సువార్త మూడో అధ్యాయం ముప్పై ఆరో వచనంలో కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు, కుమారునికి విధేయత కానివాడు జీవము చూడడు కానీ దేవుని ఉగ్రత వాని మీద నిలిచి ఉండును అని యేసయ్య చెప్పారు. కాబట్టి ఎవరైతే యేసు క్రీస్తు ప్రభు మాటకు లోబడి విశ్వాసం ఉంచుతారో వారు నిత్య జీవం గలవారు. అలా విధేయత చూపనివాడు జీవం చూడడు, వాడు నిత్య నరకాగ్నికి వెళ్ళేటటువంటి వాడు. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, చివరిగా కొన్ని మాటలు వినండి. ఏమనగా, ఎప్పుడైతే మనం ధనాన్ని వెతికినట్టు, బంగారాన్ని వెతికినట్టు జ్ఞానం కొరకు వెతుకుతామో మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్చుకుంటాం. అదే మనల్ని జ్ఞానవంతులుగా చేస్తుంది, అదే మనకు వివేచన కలిగిస్తుంది. అంతేకాకుండా పరస్త్రీల జోలికి వెళ్లకుండా నీతి మార్గంలో నడిచేలా, మంచి ప్రవర్తన కలిగి జీవించేలా మనకు దారి చూపిస్తుంది. కాబట్టి ఈ యొక్క రెండవ అధ్యాయం అంతా కూడా చెప్తున్నటువంటి మాట, జ్ఞానం కొరకు మనం వెతకాలి, జ్ఞానం కొరకు దేవుని అడగాలని బోధిస్తుంది. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఐదవ వచనం రాయబడినట్టుగా మన జ్ఞానం కొరకు దేవుని అడగాలి. అప్పుడు దేవుడు మనకు దానిని అనుగ్రహిస్తాడు. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేస్తాడని నమ్మి యేసయ్యను అడుగుదాం. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిన్నే స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం, నీకే మహిమ చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఈ దినం ప్రభా సామెతల గ్రంథధ్యానం రెండో అధ్యాయం పదహారు నుండి ఇరవై రెండు వచనములను ధ్యానించుకునే కృపనిచ్చారు. అయ్యా తండ్రినైనా, ఇదిగో ప్రభా, నీ మాట విని నువ్వు నడిపే మార్గంలో మేము నడిచినప్పుడు ఎలాంటి జీవితాన్ని కలిగి ఉంటామో మీరు బోధించారు. అలాగే జార స్త్రీ నుండి, పరస్త్రీల నుండి అయ్యా మీరు దూరంగా ఉండాలని మీరు మాట్లాడారు.
తండ్రినైనా పరస్త్రీ జోలికి వెళితే తండ్రినైనా అది ఎంతటి ఘోరంగా ఉంటుందో అయా తను వివరించారు. సామెతల గ్రంథమంతా కూడా ఇదిగో తండ్రి నైనా ఆ విషయాలను వివరిస్తున్నది. సొలొమోను ప్రభా తండ్రి ఎలాంటి భయంకరమైన పాపంలో చివరి దినాల్లో పడ్డాడో అయా తండ్రి తన జీవితం మాకు నేర్పుతూ ఉన్నది. దేవా నీకు స్తోత్రాలు. నిజమేనైనా ఎదుగోనైనా భయంకరమైనటువంటి పాపం. దావీదు పరస్త్రీని అయా తండ్రి మోహించాడు, అయా పాపం చేశాడు, భయంకరమైన శాపాన్ని కొని తెచ్చుకున్నాడు. అయా తండ్రినైనా అంతేకాదు, ఇదిగో ప్రభా తండ్రి సంసోను పరస్త్రీల జోలికి వెళ్ళిపోయాడు, తండ్రి వ్యభిచారంలో పడ్డాడు, భయంకరమైన స్థితిని తండ్రినైనా మరి చూడవలసి వచ్చింది. అయా తండ్రి కాబట్టి నైనా ఇదిగో మేము ప్రభా తండ్రి పరస్త్రీల జోలికి వెళ్లకుండా అయా తండ్రినైనా అలాగే ఆలోచనలు కూడా రాకుండా అయా మా యొక్క జీవితాన్ని చాలా జాగ్రత్తగా కట్టుకున్నట్టుకు నీ కృప దయచేయండి. యవనస్తులే కాదు ప్రభా, ఈ రోజులు అనేక చోట్ల చూస్తున్నాం, భయంకరమైనటువంటి సంగతులు మేము చూస్తూ ఉంటున్నాం. అయా కృప చూపించమని అడుగుతున్నాం తండ్రి. అయా తండ్రినైనా హనీ ట్రాప్స్ అన్ని కొన్ని నడుస్తున్నాయి ప్రభా. ఆడవారిని ఎరగా వేసి అయా తండ్రినైనా ఇదిగో వారిని ఇదిగో తను భయంకరమైనటువంటి స్థితిలోకి తీసుకెళ్తున్నారు. అయా జ్ఞానం కలిగిన వాడు అయా తండ్రినైనా నిజంగా ఆ పరస్త్రీ జోలికి వెళ్లకుండా ఉంటాడు. ఆ జ్ఞానం లేకనే అనేక మంది నశించిపోతున్నారు. నీ యందు భయభీతులు కలిగి ఉన్నవాడు తన ప్రవర్తన జాగ్రత్త చేసుకుంటాడు. కాబట్టి ఈ దినం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాట తండ్రినైనా ఎంతో విలువైనటువంటి మాటలు, అవి బంగారం కంటే ధనము కంటే విలువైన తండ్రినైనా జుంటి తేనె దారుల కంటే మధురమైన మాటలు మాకు అందించినందు బట్టి నీకు స్తోత్రాలు. మేము కూడా ప్రభా తండ్రి మా ప్రవర్తన విషయంలో జాగ్రత్త ఉండటానికి, జ్ఞానము కలిగి జీవించటానికి, నీ యందు భయభక్తులు కలిగి జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా సహాయం చేయండి. ఈ క్షణం వరకు నైనా చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించమని అడుగుచుంటున్నాం. అయ్యా ఇదిగోనైనా మా యొక్క పొరపాట్లను మన్నించండి. అంతేకాదు నైనా ఎంతమంది అయితేనైనా తమ పాపల విషయమై తండ్రి నేను పశ్చాత్తాపడుతున్నారో వారిని క్షమించమని అడుగుచున్నాం తండ్రి. వారిని హక్కును చేర్చుకున్నందు బట్టి నీకు స్తోత్రాలు. అంతేకాకుండా నైనా సంఘమును, సంఘకాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపిస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. అయా తండ్రి హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడబడుతున్న వారిని విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకు స్తోత్రాలు ప్రభా. సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. ఈ దినపు దీవెనలు మా పైన మెండుగా కుమ్మరించమని అడుగుచుంటున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయ్యా మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకుని కాలనీ నాయకుల నుంచి, దేశ నాయకుల వరకు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని ఆ భయంకరమైనటువంటి అయా తండ్రి సాతాను యొక్క తండ్రి అధికారముకు కాకుండా నీ అధికారానికి లోబడి పరిపాలన చేయుట కృప దయచేయమని అడుగుచుంటున్నాం. పాఠశాలలు, కళాశాలలు, వైద్యశాలలు జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచండి. అయా తండ్రినైనా ఇదిగో తండ్రినైనా దిక్కులేని వారు, విధవరాలు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారో జ్ఞాపకం చేసుకోండి. అయా అనేక వ్యసనాల కారణంగా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారయ్యా, అజ్ఞానంతో ఉంటుండగా వారికి తండ్రినైనా నీ కృప దయచేయమండి. అయా తండ్రి ఆ యొక్క భయంకరమైన దురాత్మ శక్తుల నుంచి వారిని విడిపించమని అడుగుచున్నాం. నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపండి, సహాయించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనమే తగ్గించుకుంటూ నేను మాత్రమే హెచ్చిస్తూ ఇనపులను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.